సిటీ న్యూస్కి స్వాగతం. సదాశివపేట్ పట్టణంలోని రావుస్ ఇంటర్నేషనల్ పాఠశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శుక్రవారం పాఠశాలలో విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల సీఈఓ నిదన్ రావు మరియు విజయలక్ష్మిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
సదాశివపేట పట్టణంలోని రావుస్ ఇంటర్నేషనల్ పాఠశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శుక్రవారం పాఠశాలలో విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల సీఈఓ నిదన్ రావు మరియు విజయ్ లక్ష్మీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలను, తెలుగు సంస్కృతిని ప్రతిబింబించడమే పండుగలు యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. ఇటువంటి పండుగలను మరవకుండా పండుగ వేడుకలను జరుపుకోవాలని విద్యార్థులకు తెలియజేశారు. పండగ యొక్క గొప్పతనాన్ని, సాంప్రదాయాన్ని మరవకూడదని నేటి తరానికి కూడా సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశం తెలియజేయడానికి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, వారి తల్లులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ వీణదరి, ఉపాధ్యాయ బృందం, పెద్ద సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.